బంగాళాఖాతంలో ఏర్పడ్డ తుపాన్ ప్రభావంతో శ్రీకాకుళం రూరల్ మండలం పీజేపేట సముద్ర తీరం తీవ్రంగా కోతకు గురవుతుంది అలానే తాకిడి పెరగడంతో తీర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని స్థానిక శాసనసభ్యులు గొండు శంకర్ సూచించారు మంగళవారం పీజేపేట తీర ప్రాంతాన్ని పరిశీలించారు తుఫాన్ ప్రభావం మరింత తీవ్రమయ్యే అవకాశం ఉన్నందున ప్రజలు తగిన జాగ్రత్త తీసుకోవాలని కోరారు మత్స్యకార గ్రామంలోని ప్రజలతో మాట్లాడి ప్రస్తుత పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు ఎవరు అధైర్యపడవద్దని ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు ప్రభుత్వం సిద్దంగా ఉందని భరోసా ఇచ్చారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మత్స్యకారుల స్థితిగతులు తెలుసని ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని హామీ ఇచ్చారు అత్యవసర పరిస్థితులకు ముందస్తు ఏర్పాట్లు చేశామని ఏ సమస్య వచ్చినా వెంటనే కలెక్టరేట్ కంట్రోల్ రూమ్ కు సమాచారం అందించాలని తక్షణ సహాయక చర్యలు అందుతాయని ఎమ్మెల్యే గొండు శంకర్ స్పష్టం చేశారు మొంత తుఫాన్ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి వారు ఇచ్చిన పిలుపు మేరకు ఎక్కడికక్కడే అప్రమత్తమయ్యి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం దాంట్లో భాగంగా ఈరోజు శ్రీకాకుళం నియోజకవర్గంలో గల తీర ప్రాంత గ్రామాల్లో ఇప్పుడే ఇన్ఛార్జ్ కలెక్టర్ గారు ఫర్మాన్ అహ్మద్ గారు కూడా వచ్చి పర్యటించడం జరిగింది ఈరోజు ఇక్కడ మా పి పెద్ద గరంగాల కూడా ఈ తుఫాన్ షెల్టర్ ఉంది ఇక్కడ వసతులు అన్నీ సరిగా ఉన్నాయా లేవని చూసాం అన్నీ ఇక్కడ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు నీరు కానీ అలాగే పవర్ సప్లై కానీ అలాగే అవసరమైతే ఫుడ్డు అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది ఎటువంటి విపత్తు వచ్చినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం అలాగే ఒక పక్క ఇది అవుతుండగానే గౌరవ ముఖ్యమంత్రి వర్లు టెలికాన్ఫరెన్స్లో పార్టీ కార్యకర్తలని కేడర్ని కూడా అప్రమత్తం ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఆ రకంగా కూడా మేము సిద్ధంగా ఉన్నాం ప్రస్తుతానికి ఇక్కడ ఇక్కడ పరిస్థితి అయితే బాగానే ఉంది ఎటువంటి ప్రాబ్లం లేదు సో బందర్వానిపేటలో కొంచెం అలలు ఉధృతంగా ఉన్నాయి బందర్వానిపేట మొగదలపాడులో ఇక్కడ కొంతవరకు బాగానే ఉంది ఏదేమైనప్పటికీ ఎటువంటి ఇబ్బంది వచ్చినా ఒక పక్క మెడికల్ క్యాంపులు అయితే మూడు రోజులుగా జరుగుతున్నాయి డెలివరీ అవ్వాల్సిన వాళ్ళు అలాంటి వారికి ఎవరికైనా ఇబ్బంది ఉంటే ఇప్పుడే ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడానికి ఏర్పాట్లు వైద్యాధికారులు చేశారు ప్రతి ప్రాంతానికి ఒక స్పెషల్ ఆఫీసర్ని నేసి క్లోజ్డ్ మానిటరింగ్ చేయడం జరుగుతుంది సో తప్పకుండా ఎటువంటి నష్టం కూడా ఏ ఒక్క మనిషికి కూడా ఎటువంటి నష్టం కూడా జరగకుండా ఉండడానికి ప్రభుత్వం పూర్తిగా చర్యలు తీసుకోవడం జరిగింది తప్పకుండా మేము ఈ కార్యక్రమంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం